ఈరోజు సన్మాన గ్రహీత శాంతమ్మ గారికి, అలాగే నిర్మలా గారికి, ప్రసన్నశ్రీ గారికి ఒకటే గురు బ్రహ్మ, గురు విష్ణు, గురు మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డెఫినెట్గా గురువులు గౌరవించలేని వాళ్ళు వాళ్ళు నాశనమైపోతారని చెప్పడానికి ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి మనం చేస్తున్నాం. మరి నాటి ప్రభుత్వంలో గురువుల చేత మద్యం దుకాణాలు పెట్టారంటే గురువులు ఎంత కించపరిచారు, ఎంత అవమానించారో డెఫినెట్ గా పైన భగవంతుడు సరస్వతి దేవిని అవమానించారు జగన్మోహన్ రెడ్డి గారు. డెఫినెట్ గా పాతాళానికి ఏదైతే పవన్ కళ్యాణ్ చెప్పారో పాతాళం తొక్కేస్తారని అదే పాతాళాన్ని తొక్కేశారు. అందువల్ల నేను ఒకటే కోరుతున్నాను, ఈరోజు ఈ సందర్భంగా శాంతమ్మ గారికి రాజకీయ పార్టీ కూటమిగా ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా శాంతమ్మ గారికి పద్మవిభూషణ్ కానీ పద్మశ్రీ కానీ రేపు జనవరిలో ఇప్పించేస్తుందిగా తెలుగు శక్తి మనవి చేసుకుంటుంది. డెఫినెట్ గా ఇలాంటి వ్యక్తికి చేస్తే మన తెలుగు జాతిని మనం గౌరవించడం అవుతాం మనం చేస్తున్నాం. మరి నాడు తిలక్ గారిని రెండు వేల పన్నెండులో షష్ఠి పూర్తి చెప్పి పార్లమెంట్ లో చేయించారు. నిజంగా విజయం తొలి ఎంపీ చేయడం అదొక మంచి పని చేశారు కూడా. కానీ దానికంటే మంచి తొంభై ఆరు సంవత్సరాల్లో ఇంకా విద్యాబోధన చేసి ఇంకా నేటి తరాన్ని ఇంకా చక్కదిద్దాలనే సంకల్పంతో ఉన్న శాంతమ్మ గారికి దక్కితే నిజంగా ఇది యావత్ భారతదేశం గర్వించే రోజు అవుతుంది మనం చేస్తున్నాం. మరి డెఫినెట్ గా మనం చూసాం, ఇవాళ ఆంధ్ర యూనివర్సిటీ ఉప లో కూడా పొలిటికల్ లీడర్స్ విగ్రహాలు ఉన్నారు, రాజశేఖర్ విగ్రహాలు ఉన్నాయి, అవి తొలగించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఎందుకంటే ఎంతో సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఆంధ్ర యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేశారు. మరి అలాంటి చోట పొలిటికల్ లీడర్స్ ఉండకూడదని తెలుగు మనం చేస్తుంది. విద్యాలయం విద్యాలయంగా ఉండాలి తప్ప రాజకీయ అడ్డగా మారకూడదు. గత ఛాన్సలర్లో అది పూర్తిగా మారింది. కనీసం ఇప్పుడైనా సరే కూటమి వచ్చింది కాబట్టి ముందు ముందు ఆ సంస్కృతి మార్చి నిజమైన ఆంధ్ర యూనివర్సిటీ మళ్ళీ భారతదేశంలో ప్రపంచంలో ఆంధ్ర యూనివర్సిటీ చరిత్రని మరి తీసుకొస్తారని మనం చేస్తూ శాంతం గారు మాట్లాడుతున్న కోరుతున్నాను.